మొక్కలు నాటడంతో పాటు వాటిని సంరక్షించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పిలుపునిచ్చారు. నల్గొండ లాంటి జిల్లాకు మొక్కలు నాటడం ఎంతో అవసరమని అన్నారు.
బుధవారం నల్గొండ జిల్లా చిట్యాల మండలం పెదకాపర్తి వద్ద ఉన్న హెటిరో కంపెనీ అనుబంధ సంస్థ దశమి ల్యాబ్స్ ఫార్మా కంపెనీలో వనమహోత్సవం కింద జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుతారని, అయితే వాటిని సంరక్షించకపోవడం వల్ల అవి ఎండిపోతాయని, అలా కాకుండా నాటిన ప్రతి మొక్కను కాపాడాలని, అందుకు నిరంతరం మొక్కలకు నీరందించాలని, అవసరమైతే డ్రిప్ సౌకర్యం ద్వారా నీరందించాలని లేదా ట్యాంకర్ ద్వారా నీరు పోయాలని సూచించారు. దశమి ఫార్మాస్యూటికల్ ల్యాబ్ ఆవరణ బాగుందని, పర్యావరణాన్ని కాపాడడానికి చేస్తున్న కృషిని ఆమె అభినందించారు. మొక్కలు నాటడంతో పాటు ఫ్యాక్టరీలో పనిచేసే సిబ్బంది, బయట వ్యక్తులు భద్రతను దృష్టిలో ఉంచుకోవాలని, తప్పనిసరిగా పారిశ్రామిక భద్రతకు సంబంధించిన నియమ నిబంధనలను పాటించాలని చెప్పారు. అవసరమైతే కంపెనీలో అందుబాటులో ఉన్న స్థలంలో మియావాకి తరహాలో చిట్టడవులు అభివృద్ధి చేయాలని సూచించారు. భవిష్యత్తులో నల్గొండ లాంటి ప్రాంతానికి ఇలాంటివి ఎంతగానో అవసరం అవుతాయని, ఇందుకు ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. Nalgonda R D O Y Ashok Reddy, deputy inspector of factories Sridevi, జిల్లా పరిశ్రమల manager Satish, inspector of factories Janaiah, Dashami సంస్థ ప్రతినిధులు, కాలుష్య నియంత్రణ మండలి ఈఈ వెంకన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మొక్కలను నాటారు.